హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చేపల కూర వండుతున్నాను. చెరువు చేపలు కాదు, ఇది సముద్రం చేపలు. <laughs> నాకే గుర్తులేదు, సముద్రం చేపలు ఫ్రెండ్స్. గాలికి ఈతలకు వచ్చేస్తుంది మంట. 3 డొక్కులు వేసాను నూనె. మిక్సీలో రుబ్బేసుకున్నాను ఫ్రెండ్స్ నూరలేక. టమాటకాయ, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ కలిపి రుబ్బేసాను అనమాట. ఈతలు కాలిపోతుంది గాలికి. ముందుగా చింతపండు నానపెట్టుకున్నాను. చింతపండు పులుపు వేసుకుంటాం కాబట్టి ఇందులో వేసేస్తాను. అమ్మో ఎంత గట్టిగా వేసాను మూత. 3 గరిటెలు వేస్తాను కారమే. 100 రూపాయలు కదా చేపలు. కొద్దిగా పసుపు, అదేటో కానీ చెంచా తెస్తే అంచనా తెలుదు నాకు, చేతి అయితే అంచనా తెలుస్తుంది. ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
చింతపండు ఇందులోనే వేసేసుకుంటున్నాను చింతపండు పులుసు. తినేయాలి ఒకేసారి ఉంటే. కొత్తిమీర లేదా? వెళ్తే చూపించు. కూర ఉడుకుతుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొందరికి రికమెండ్ చేస్తుందంట, మర్చిపోకండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ చూసేవారు ఇంకొందరికి వీడియోస్ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మన ఫ్యామిలీ సభ్యుల్లో ఇంకొందరు చేరతారు. తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ లోపల కూర ఉడుకుతుంది. మంట బాగానే పెడుతుంది. కూర అయిపోయింది. అక్కడ తెచ్చాను. ఈ లోపల పెట్టేస్తాను.
కాలుతుంది ఇంకా కాలిపో. కూర ఎప్పుడు అవుతుందని సాల్ట్ ప్యాక్ ముందుగా రెడీ పెట్టుకున్నాను. గ్లాస్ ఆన్ చేసి చూపించు. ఏది కదిపితే ఏది ఉడిపోతుందో ఏమో లేదు ఇది. దా తినేద్దాం, ఆకలి వస్తుంది నాకు. చేయగడుకుని రా, నేను చేయగడుక్కుంటాను లోపల. ఏంటిది? ఓకే ఫ్రెండ్స్, కూర వండడం అయిపోయింది. ఈరోజు మా ఆయన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని ఇద్దరం కలిసి భోజనం చేస్తున్నాం అనమాట. కూర టేస్ట్ ఎలాగుందో చెప్పు.
కాలిపోతుంది ఇది.
వేడి వేడిగా వండెడుతున్నాను నేను నీకోసం.
నయమే కదా. బా
ఉప్పు సరిపోయింది కదా?
సప్పుడు మరి నిజమే కదా చెప్పాలా?
అంతేలే.
హాయ్ ఫ్రెండ్స్, చేపల కూర బాగానే ఉంది కానీ ఉప్పు చప్పుడు వచ్చిందండి.
కొద్దిగా చెప్పు కలుపుతానండి. అందుకే రెడీగా పెట్టుకున్నాను సాల్ట్ ప్యాకెట్ కూడా. వేడి దాకా ఇంకా వేడి పోలేదు.
కష్టపడి ఉంటావు కదా, మొక్కెడతానులే.
అప్పుడు అన్నం కూడా తినిపించేలా.
బా తినేస్తామో.
చూడు సోలన్న మళ్ళీ తీసేసేసాను చూసాను. నాకు సంబంధం లేదు. గట్టితో కలిపితే చేపలు విడిపోతాయి మళ్ళీ. దాకా వేడిపోతాయి బాబాయ్.
మీరగానే రూపాయలు కూర
వేడిగా ఉంది మరి బాగానే. చేప అయినా తర్వాత ఎత్తానులే చేప.
ఉంది కదా, కాలిపోద్ది ఇప్పుడు. గుబుక్కు నోరు పెట్టుకున్నా కన్నా పొగలు వచ్చేస్తుంది.
ఉప్పు ఉప్పు అని వదులుకుంటూ తినేస్తామే.
ఎలాగా?
ఉప్పు ఉప్పు అని వదులుకుంటూ తినేస్తామే.
ఆహా. ఏం చేపలు ఇవి?
కానాగదులు ఈ పేరు చెప్పి కాడ ఒకసారి కానా కొరతలు ఒకసారి కానా గదులు ఒకసారి అంటాడు. మన పచ్చిరలకి వెళ్ళినప్పుడు ఆవిడ చెప్పింది కానా గదులు అయ్యాను. ఇది ఏ చేప అండి, ఇది ఏ చేప అండి అని అడిగితే బాగుంది. ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకోవచ్చా మన దగ్గర?
ఆకలి చేస్తున్నప్పుడు ఈటింగ్ ఛాలెంజ్లు పెట్టుకోకూడదు. ఎవరి తినేలా.
ఈటింగ్ ఛాలెంజ్ అంటే ఎవరు తింటమే, తినిపించుకుంటాం కదా.
మరి అదే తినే, మళ్ళీ ఛాలెంజ్ ఎందుకు? మన అన్నం మనం తిన్నాకే.
ఎవరైతే తింటారో ఫస్ట్ ప్రైజ్.
ఏంటి
ఏం కావాలి నీకు?
ఎండింగ్ చెప్పారు ఎందుకు? ఇంకా ఎండింగ్ చెప్పి సరిపోద్ది. అదే 10 నిమిషాలు వద్దా?
ఓకే ఫ్రెండ్స్, కూర అయితే సూపర్ ఉంది.
నిజంగా బాగుంది.
నిజంగా బాగుంది అని అంటేనే నిజంగా బాగుంది అన్న అన్నట్టు అనిపిస్తుంది.
అది తీసి ఎందుకు వెళ్ళాలి?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.
Like మాత్రం చేయండి.
<laughs>
Bye.
Bye, thank you.